మొతవారి చాయ్.
చాయ్ ఒకటే తెచ్చిన, ఫైన్ బిస్కెట్లు కానీ మురుకులు కానీ ఏం లేవా?
ఏంటి లేవు, అన్నీ అయిపోయినాయి.
సరే కానీ టిఫిన్ ఏంది?
ఏం టిఫిన్ చేయాలి?
బోండాలి తిని చాలా రోజులు అవుతుంది.
మీ నాన్న డేటింగ్ కదరా.
డేటింగ్? ఓ, డైటింగ్ ఏంటది? అది డేటింగ్ కాదే, డైటింగ్.
ఏదో ఒకట్లే.
నాన్న డైటింగ్ అయితే నేను తినొద్దా ఏంది? నాకు చాయ్ ఏం వద్దు, పో, తీసుకో.
వేస్తా వేస్తా పట్టే.
అమ్మా, పల్లి చట్నీ కూడా వేయి.
అరే బోండా బోండాలైన తిందిరా.
హాయ్ బోండాలు.
Good morning bro.
Good morning bro. టైంకి వచ్చిన బోండాలు వేడి వేడిగా ఉన్నాయి, తిందు.
వద్దు బ్రో, నేను డేటింగ్ చేస్తున్నా.
డేటింగ్ ఎవరితోని?
నా పొట్టతో బ్రో.
కరెక్టే. మరి ఏం తింటావు?
Green tea with lemon bro.
Add some dash of ginger.